సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో పెట్టుబడి సాయం కోసం రైతులకు తప్పని ఎదురుచూపులు. నల్లగొండ జిల్లా యాసంగి సీజన్లో రైతులకు అందాల్సిన పెట్టుబడి సాయం నెమ్మదిగా నెమ్మదిస్తుంది. పెట్టుబడి సాయం అందించడానికి రాష్ట్ర ఖజానాలో నిధుల కొరత తీవ్రంగా ఉందనే సందేహం రైతుల్లో వ్యక్తమవుతుంది. పెట్టుబడి సాయాన్ని రిలీజ్ చేస్తూ ప్రభుత్వం ప్రకటించి 15 రోజులైనా ఇప్పటికీ ఎకరంలోపు భూమి ఉన్న రైతులకే సాయం వారి ఖాతాల్లో జమ అయింది. విడతల వారీగా రోజుకు ఎకరం విస్తీర్ణం పెంచుతూ పక్షం రోజుల్లో మెజార్టీ రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించాల్సి ఉంది. కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు కోసం పేరును రైతు భరోసాగా మార్చింది. ఎకరం భూమికి ఒక్కో సీజన్లో 7,000 రూపాయల చొప్పున సాయం అందిస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా విధి విధానాలు ఇంకా ఖరారు చేయకపోవడంతో ఈ సీజన్లో పాత పద్ధతిలో ఎకరాకి 5,000 రూపాయల చొప్పున సాయం అందిస్తామని చెప్పినప్పటికీ ప్రభుత్వం ఇంతవరకు రైతుల ఖాతాలో జమ చేయలేకపోయింది. ఈ నెల 13 నుంచి జమ చేస్తున్నామని వెల్లడించగా ఇప్పటి వరకు 5 ఎకరాల భూమి ఉన్న రైతుల ఖాతాలో పెట్టుబడి సాయం జమ కావాల్సి ఉంది. ఇప్పటి వరకు పెట్టుబడి సాయం జమ కావడంతో వేగం పెరగలేదు. నల్లగొండ జిల్లాలో 5.30 లక్షల మంది రైతులు రైతు బంధు పథకానికి అర్హులుగా ఉన్నప్పటికీ వారికి సంబంధించిన 610 కోట్లు ఖాతాలో జమ చేయాల్సి ఉంది. పెట్టుబడి సాయాన్ని 5 ఎకరాలకు కుదించడం ప్రభుత్వ ఉద్యోగులకు, బడా వ్యాపారులు, ఆర్థికంగా వృద్ధి చెందిన వారికి ఇవ్వకూడదనే డిమాండ్ ముందు నుంచి వినిపిస్తుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఇదేమీ పరిగణలో తీసుకోకుండా భూమి ఉన్న పట్టా పాసు పుస్తకం పొందిన ప్రతి ఒక్కరికి సాయం నిధులు జమ చేశారు. 100 ఎకరాల భూమి ఉన్న రైతులు, వ్యాపారులు, పారిశ్రామికవేత్తలు, ఉన్నతాధికారులు, రాజకీయ నాయకులకు పెట్టుబడి సాయం చేశారు. ఈ విధానంతో రాష్ట్ర ఖజానా దివాలా తీసే పరిస్థితి ఏర్పడుతుందని అప్పట్లో ప్రతిపక్షాలు విమర్శించాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసా కింద అందించే సాయం విషయంలో లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా సాగుతుందని ప్రకటించారు. యాసంగి సీజన్ సమయం మొదలు కావడంతో ఇప్పుడు విధి విధానాలు రూపొందించి సాయం జమ చేయాలంటే ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉందని, పాత పద్ధతిలో జమ చేసే వర్షాకాల సీజన్ వరకు కొత్త మార్గదర్శకాలతో పెట్టుబడి సాయం జమ చేసే అవకాశం సైతం ఉంది. పాత పద్ధతిలోనే మెజారిటీ రైతులకు సాయం జమ చేయాల్సి ఉండగా ఖజానాలో నిధుల కొరత కారణంగా పెట్టుబడి సాయం జమ చేయడంలో జాప్యం జరుగుతుందనే అభిప్రాయం అధికార వర్గాల్లో వెల్లడిస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వం స్పందించి అసలైన రైతులకు పెట్టుబడి సాయాన్ని వేగంగా జమ చేయాల్సిందని పలువురు అధికారులు, ప్రజలు కోరుతున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.